1983లో ఇక్కడ ఇదే ఊర్లో మేమందరం 10th class చదువుకున్నాము. దాని తర్వాత ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఎక్కడో అక్కడ సెటిల్ అయిపోయినాము. దాని తర్వాత ఒక ఏదో ఇట్లా గెట్ టుగెదర్లో మాట్లాడుతూ మాట్లాడుతూ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు మా స్పందన చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టుకుని దాంట్లో నుంచి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి క్రమంలో మెదిలినటువంటి ఆలోచన ముల్కనూరు ప్రజా గ్రంథాలయం. వాస్తవంగా ఈ ఆలోచన వేముల శ్రీనివాస్ది. దాని తర్వాత దానికి తోడుగా కిషన్ ప్రసాద్ కావచ్చు, లేకపోతే ఊర్లో ఉన్నటువంటి మిగతా మిత్రులందరూ కూడా తలా ఒక చేయి వేసుకుంటూ వచ్చి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడైతే ప్రజా గ్రంథాలయము మొదలుపెట్టినప్పుడు ఇదం ధనం మూలం ఇదం జగత్, అది మొదలుపెట్టిన రోజున ఇంచు జాగా మా దగ్గర లేదు, ఒక సెంటు జాగా, ఒక స్క్వేర్ యార్డ్ కూడా మా దగ్గర లేదు. అటువంటి క్రమంలో మా యొక్క ప్రెసిడెంట్ వంగ రవి అప్పుడు ఇక్కడ సర్పంచ్గా ఉండే, గవర్నమెంట్ నుంచి ఆ ప్లేస్ 1000 గజాలు మేము తీసుకుని, దాని తర్వాత ఎంపీ ల్యాడ్స్ నుంచి కెప్టెన్ గారు, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, సతీష్ గారు, తర్వాత ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు, you take any, వారందరి దగ్గర నుంచి మేము వారి సహకారం తీసుకొని ఆ బిల్డింగ్ నిలబెట్టుకోగలిగినాం. నిజంగా సర్వదా వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. దాని తర్వాత సరే పైసలు ఉన్నాయి, ప్లేస్ ఉన్నది, పనిచేసేవాడు దాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసేవారు కావాలి. ఆ క్రమంలో ముల్కనూరులో ఉన్నటువంటి మా మిత్ర బృందంలో మాకంటే జూనియర్లు అయినా కూడా వాళ్ళందరి సహకారం తీసుకుని, మాకంటే సీనియర్ అయినటువంటి లక్ష్మయ్య గారిది, తర్వాత జూనియర్ అయినటువంటి ప్రమోద్, తిరుపతి, వీరేశం, అందరి సహకారం తీసుకొని దాన్ని ఒక అద్దంలాగా నిలబెట్టడం జరిగింది. దాని తర్వాత కథల పోటీల విషయానికి వస్తే వేముల శ్రీనివాస్ గారు, నమస్తే తెలంగాణ ఎంత ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రచారం లేకపోతే మరుగున పడిపోతుంది. ఆ మరుగున పడనివ్వకుండా మీకు మేమున్నాం, తెలుగు కథను బతికిద్దామని చెప్పేసి నమస్తే తెలంగాణ మాకు ప్యాటప్ చేయడం, మా వెన్ను తట్టడం, ఆ వెన్ను తట్టడం వల్లనే ఇంతమందికి ఈ కథ చేరగలిగింది, ఇంతమంది పార్టిసిపెంట్ రాగలిగినారు, ఇంతమందిని మేము కూడా రీచ్ కాగలిగినాం. ఆర్ అదర్వైజ్ నమస్తే తెలంగాణ కనుక ఆ రోజున మాకు సాథ్ ఇయ్యకపోయి ఉంటే నిజంగా ఇంత ప్రజాదరణ పొంది ఉండేది కాదు, మేము జబ్బలు చరుచుకునేటటువంటి అవకాశం వచ్చేది కాదు. Really hats off to you నమస్తే తెలంగాణ సార్. దాంతోపాటుగా ఊర్లో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా, ప్రముఖులందరూ ప్రవీణ్ రెడ్డి గారితో సహా అశోక్ ముఖర్జీ గారు కావచ్చు, సుధీర్ కుమార్ గారు కావచ్చు, you take any name, పాత సర్పంచులు ఎవరైనా కూడా, కొత్తగా వచ్చినటువంటి రాజు తను కూడా, ప్రతి ఒక్కరు, రామచంద్రం గారు, ప్రతి ఒక్కరూ మాకు వెన్నుదట్టి ముందర నిలబడి మీరు పనిచేయండి, మీ వెనకాల ఉంటాం. ఊరు లోపల చిన్న చిన్న రాజకీయాలు సర్వసాధారణం. అటువంటి రాజకీయాలు కూడా ఏవి మా మీద పడకుండా, ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి ఒకడు పని చేస్తుంటే నలుగురు కాళ్ళు ఇగ్గుతుంటారు. అటువంటి ఇగ్గడం ఎటువంటిది లేకుండా చేసినటువంటి ముల్కనూరు యొక్క గొప్పతనం అది. ఇటువంటి కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి, మేము ఇంతకుముందే మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అనుకున్నాం, ఓన్లీ ఇప్పటివరకు విజేతలు మాత్రమే వస్తున్నట్టున్నారు, ఈ నెక్స్ట్ టైం నుంచి పార్టిసిపెంట్ అందరినీ కూడా ఇక్కడికి పిలుద్దాము అని చెప్పి ఒక చిన్న ఆలోచన చేస్తూ ఉంటుంది. 400 కథలు వచ్చినాయంటే 400 రచయితలు రాసి ఉంటారు కథలు. 400 మందిని కూడా ఇక్కడికి రమ్మంటే ఇంకెంత పండగగా ఉంటుంది. ఇప్పుడు వచ్చినట్టు 150, 200 మందికి ఇంత పండగ వాతావరణం కనపడితే 400 మంది ఉంటే ఇంకెంత హాయిగా ఉంటుంది. సో అది ఆలోచన చేయాలని చెప్పేసి, ఆలోచన చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కలిగించినటువంటి thank you so much.